అభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, మనది విశాఖపట్నం దగ్గర అనకాపల్లి కొండకొప్పాక అష్టలక్ష్మి పీఠం. గాయత్రి మహామంత్రంలో 24 బీజాక్షరాలు తీసుకుని ఒక్కొక్క బీజాక్షరానికి ఒక్కొక్క ప్రాంతంలో లోక కళ్యాణార్థం అష్టలక్ష్మి యాగం చేస్తూ ఇప్పటికి 20 యాగాలు పూర్తయ్యాయి. 21వ అష్టలక్ష్మి యాగం రేపు మార్చి 4 నుంచి 15వ తేదీ వరకు మౌలాలిలో చేస్తున్నాం. 6 పీఠాధిపతులు వస్తున్నారు. ఈ శుభ సమయంలో మేము ఒక ప్రచార పరంపరలో వెళ్తూ ఇక్కడ ఏడుకొండల వారి కళ్యాణం చూసుకుని ఇలా వస్తూ ఉంటే మా చిన్నబాబు ఇలా చెప్పేసరికి మన సముద్రాల వేణుగోపాల చంద్రమౌళి గారు చెప్పేసరికి ఇలా పరిగెట్టుకుని వచ్చాం. సముద్రాలు ఒక్కసారి అందరూ వేణుగోపాల వేణుగోపాల అంటున్నారు, ఆ పక్కన ఉన్న సముద్రం చూడట్లేదు ఎవరుని. సముద్రం సామాన్యమైంది కాదు. మనకి చిన్నజీయర్ స్వామి గారు కూడా డాక్టర్ సముద్రాల రంగరామానుజాచార్యులు గారు మంచి శాస్త్ర విద్వాన్మని అంటారు. అలాగే సముద్రాల వారు అంటే సామాన్యమైంది కాదు. మొన్నే మనం ధనుర్మాసం చేసుకున్నాం. ఆండాళ్ తల్లి ఒక మాట చెప్తుంది, ఓంగి యులగలంత ఉత్తమన్ పేర్పాడి నాంగల్ నంపావై కుచ్చాతి నీరాడినా తీంగిందు నాడెల్లాం తింగల్ ముమ్మారి పైదు అంటుంది. నెలకి 3 వానలు కురవాలంటుంది అమ్మ ఆండాళ్ తల్లి. అంటే ఆ 3 వానలు ఎప్పుడు కురుస్తాయంటే, నెంబర్ 1 బ్రాహ్మణుడు బాగుంటే ఒక వాన కురుస్తుందిట. బ్రాహ్మణుడు బాగుండడం అంటే మంచి అనుష్ఠానం కలిగి ఉండాలి, 3 పూట్ల సంధ్యావందనం కలిగి ఉండాలి, చక్కగా మంచి వాక్శుద్ధి కలిగి ఉండాలి, గలగలా పారే సెలయేరులాగా నిత్య నూతన తేజోవంతమై బ్రాహ్మణుడు చక్కగా మంచి అనుష్ఠానం కలిగి ఉంటే తప్పకుండా మంచి స్థాయికి వెళ్తాం. ఒకప్పుడు బ్రాహ్మణుడు వస్తున్నాడు అని అంటే దేశాన్ని పరిపాలించే రాజుగారు కూడా వచ్చి సాష్టాంగ నమస్కారం చేసేవారు. మళ్ళీ బ్రాహ్మణుడు ఆ స్థాయికి ఎదగాలంటే మనందరం సంఘాలు పెట్టుకోవడం మంచిది, మనందరం కలవాలి. మన వేణుగోపాల్ గారు, ఆ వేణుగోపాలాచార్య గారు మంచి ఉన్నత పదవులు అలంకరించాలి. కానీ మనం ఎవరికి వాళ్ళు మనం ముందుగా నిన్నే మనం రసత్వం చేసుకున్నాం. అందులో సూర్య భగవానుడికి ప్రత్యక్షంగా మనం ఆయనకి సాక్షి, మనకి సంధ్యావందనం మనం కంపల్సరీగా చేసి తీరాలి. తప్పకుండా మీరందరూ కూడా ఆయుర ఆరోగ్య, బ్రాహ్మణుడు ఒక్కడే నిస్వార్థంగా నిష్కల్మషంగా ప్రపంచమంతా బాగుండాలి అని కోరుకునేవాడు. సంధ్యావందనం చేసినా, ఆరాధన చేసినా, భగవంతుడి కళ్యాణ గుణాలను అనుసంధానం చేసినా సమాజం బాగుండాలని కోరుకునే ఏకైక చక్రవర్తి ఒక బ్రాహ్మణుడు ఒకడే. అటువంటి బ్రాహ్మణుడు మనకి మా నాన్నగారి పేరు కూడా వేణుగోపాలాచార్య గారు, పీతాంబరం వేణుగోపాలాచార్య గారు. ఆ సముద్రాల వేణుగోపాలాచార్య గారి ఈ సన్మాన సభలో పాల్గొనడం కూడా మేము భాగ్యంగా భావిస్తున్నాం. అలాగే మా రమణాచార్య గారితో మంచి అనుబంధం. రమణాచార్య గారు ఇప్పుడు తరం ఇప్పుడు కాదు, వాళ్ళ తండ్రి గారు ఒక అద్భుతమైనటువంటి పండితులు, ఎన్నో గ్రంథ.